సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి నోడా వైస్ చైర్మన్ శ్రీ కులాభత్తుల ఐఏఎస్ గారికి మరియు ఈ కార్యక్రమం ఏర్పాటుకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఇంతటి శ్రీ శ్రీమతి వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి స్టార్ట్ అయ్యాయి ఇది ట్వంటీ సిక్స్ టెన్ ట్వంటీ ట్వంటీ వరకు ట్వంటీ ఫైవ్ వరకు మనకి అందుబాటులో ఉంటుంది అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ లోపు మనం మొదటగా నైంటీ డేస్ టైం ఇచ్చారు మొదట ఫస్ట్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి టెన్ థౌజండ్ ఫీజ్ పే చేసి కరెక్ట్ దానికి ఈక్వల్ అండ్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది సో ఎక్కడ ఎక్కడైనా పాంప్లెట్స్లో టేబుల్స్లో ఉంది ఇది హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ వరకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్కి ఒక రేటు హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్కి పడతాయి అది మళ్ళీ మీ మార్కెట్ వాల్యూని బట్టి పర్సంటేజెస్ ఫిక్స్ చేస్తారు సో మొదట మీరు అప్లికేషన్ చేయగానే మొ ఏదైనా ఒక లేఅవుట్ నుండి మేము ఫస్ట్ ఆ లేఅవుట్కి ఇండికేటివ్ ఇన్ప్రిన్సిపల్ లేఅవుట్ ప్యాటర్న్ తయారు చేస్తాము సో అందులో భాగంగా రూల్స్ ప్రకారం పెట్టడం బఫర్ని ప్రపోజ్ చేస్తాము అండ్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఇలాంటివి ఏమైనా టెన్ మీటర్స్ లో అంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి జీ ప్లస్ వన్ దీని మీద ఇప్పటికే మేమైతే చాలా ప్లాన్ గా పోతున్నాం సార్ ఈ నాలుగు పంచాయతీల్లో ఇంకా కూడా దీని మీద విస్తృతంగా ప్రచారం చేసి ఈ ఎలా స్కీమ్ లో కూడా అందరి చేత రెగ్యులేట్ చేస్తారు మేమంతా కృషి అధ్యక్షులు మా నూడాల్ సెక్రటరీ పెంచుల రెడ్డి గారు ఒక ప్రజల మనిషి ప్రజాసేవ కోసం ముందుకొచ్చి అతి తుంగ ఒక్క నెల రోజుల్లోనే అత్యధిక మెజారిటీతో గెలిచి నిరంతరం ప్రజల్లో మమేకమవుతూ ఉన్న నా సోదరి శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి అదే రకంగా మా నోడాకి నెల్లూరుకి జాయింట్ కలెక్టర్ మా నోడాకి వైస్ చైర్మన్ ఒక మంచి వ్యక్తి ఒక పనిచేసే వ్యక్తి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం అదే రకంగా మిగతా మా నోడా స్టాఫ్కి ఎంఆర్ఓస్ ఎంపీడీఓస్ పంచాయతీ సెక్రటరీలు అదే రకంగా సర్వేర్లకి ముఖ్యంగా నా మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు ఈరోజు ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధులను ఏం చేస్తారో ఎవరో అక్రమ లేవట్లతో మాట్లాడుకోవటం వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకోవటం వెళ్ళిపోయారు కొంతమంది అటువంటి జరగవు అందరూ కూడా దీన్ని రెగ్యులర్ చేసుకోవాలి ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను నేను రెండే రెండు విషయాలు చెప్తాను ఎందుకంటే ఆవిడికి ఒక మంచి కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు ఆయన కలిసే టైం అయిపోయింది ఇప్పుడు పథకం మొక్కలు నారాయణ దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేవట్లేదు చేశారు అడిగేవాడు లేడు శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయింది లాస్ట్కి నష్టపోయింది ఎవరు ఒక మధ్య రకం కుటుంబీకులు ఫ్లాట్లో కొన్నటువంటి ఎంప్లాయీస్ పేద ప్రజలు ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవల్ వచ్చేది ఇప్పుడు దాన్ని ఏం చేశారు మన ప్రియతమ ముఖ్యమంత్రి ఏడు పర్సెంట్కి తగ్గించారు అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్లలో మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది మీ ప్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు అక్కడ ఉండే ప్రశ్నే లేదు లైట్లు వేసే ప్రశ్నే లేదు మా జేసీ గారు చెప్పినట్టు దాని మంచి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఏ మండలానికి ఎంపీటీ వ్యవస్థ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఉన్నటువంటి వాళ్ళు మ్యాప్లు తయారు చేయాలి ఏ లేఅవుట్కి ఆ లేఅట్లో గవర్నమెంట్ స్థలం ఉందా శ్మశానం ఉందా వాగులు ఉన్నాయా పొరం పోకలు ఉన్నాయా ఇవన్నీ చేయాల్సిన అవసరం మీకు ఉంది అవి చేసి మాకు ఇవ్వాలి ఇప్పుడు చెప్పినట్టు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు అవగాహన సదస్సు మన అవగాహన సదస్సు మాట్లాడండి అని చెప్పి వాళ్ళకి తెలియదంటూ ఏమి లేదు ఏదో వస్తుంటారులే మీటింగ్ పెట్టుకుంటారులే పోతారులే అనుకుంటున్నారు అలా ఈసారి ఉండదండి ఇంకొకటి ఏంటంటే పది పర్సెంట్ వదిలి అన్ఎంప్లూడ్ వేసిన వాళ్ళకి కొంత అక్కడ ఉండేటువంటి భూమి విలువను బట్టి ఫైన్ వేస్తారు దాంట్లో నలభై ఐదు రోజు లోపల కడితే టెన్ పర్సెంట్ అయిపోవచ్చింది ఇంకొక వారం ఉంది ఇంకా ఎవరిలో స్పందన లేదు ఏందిలే అనుకుంటున్నారు ఒక్క కోవూరులోనే ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి ఇవి తప్పకుండా మీరు తొందరగా రెగ్యులర్ చేసుకోండి చేసుకునే పరిస్థితుల్లో ఎలా ఉంటుందనేది అందరికీ తెలుసు ఇంకొకటి మీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నా మంది నిజోకవర్గం అభివృద్ధి చెందాలన్నా జిల్లా అభివృద్ధి చెందాలన్నా ముందు మనకి నొడలో నూడాలో కావాలి ఆ డబ్బులు రావాలి ఆ ప్రజల డబ్బులు ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి అట్లాగా ఎంపీడీఓలు ఎమ్మెల్యేలు తహసీల్దార్లు ఉంటే అమ్మా ఆ ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్లు ఏమైనా లేఅవుట్లు ఉపయోగపడే ఉంటే మీ ద్వారా వాళ్ళతో మాట్లాడండి ఐదు ఎకరాల నుంచి వంద ఎకరా ఎన్ని ఎకరాలున్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకు ఇస్తే వేస్తాం ఆ డబ్బులో ఫిఫ్టీ పర్సెంట్ మీకే వస్తే తల్లి ఆలోచించుకొని ఎంపీడీఓలు ఎంఆర్ఓలు ఎక్కడ స్థలం ఉన్నా కూడా మాకు చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నాం చివరగా ఒకటే ఒకటి చెబుతున్నా ఈ ఎల్ఆర్ఎస్ని కొంతమంది ఏం చెప్తున్నారు మున్సిపాలిటీకి సంబంధం లేదు నుడా అంటున్నారు ఖచ్చితంగా సంబంధం ఉంది ఎందుకంటే అది మీరు ఫ్లాట్లు ఇచ్చే అధికారం మీకే కానీ దాని మీద ఏమన్నా గవర్నమెంట్ స్థలాలున్నా కాలువలు కలిపిన ఏ ఇబ్బందులున్నా మా వీసీ గారి ద్వారా యాక్షన్ తీసుకునే అవకాశం అధికారం మాకుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అయితే దీంట్లో ఒకటి వాగులో వంకలు కలిసి ఉంటే గవర్నమెంట్ స్థలం కలిసి ఉంటే అది రెగ్యులర్ చేయబడదు అది ముందే తీసేసుకొని మీరు చేసుకోండి లేవోటు ఓనర్ అన్నా చేసుకోవచ్చు లేనప్పుడు ఎవరు రానప్పుడు ఒక్క వ్యక్తి ఒక్క ఫ్లాటు మీరన్నా కూడా రెగ్యులర్ చేసుకోవచ్చు ఈ మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది మరి రిక్వెస్ట్గా చెబుతున్నాం ఈసారి మాత్రం ఇప్పటిదాకా నేను కూడా ఎందుకు ఫ్లాట్లో వేసిన వాళ్ళు వెళ్ళిపోయారు పాపం వీళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో నేను కూడా సిబ్బందికి వెళ్తున్నాను మంచి అవకాశం ఇచ్చాం ఇంత కష్టపడి మా సోదరి పెద్ద మీటింగ్ పెట్టింది మీరందరూ అర్థం చేసుకొని రెగ్యులర్ చేసుకోకపోతే ఏ లేఅవుట్ కూడా ఉండనే అన్ని లేఅవుట్లు ధ్వంసం చేయటం జరుగుద్ది చేస్తాం చేసి తీరుతామని కూడా నేను మనం చేస్తా ఉన్నా దాంట్లో రాజీ లేదు దాంట్లో మా సోదరి మాకు సహకరిస్తుందని పూర్తి నమ్మకం మాకుంది అదే రకంగా ఈరోజు కొన్ని కథనాలు వచ్చినాయి కావాలి ఎంఏజీ లెవర్ అంటే నుడా మేము రాలా ఏది కూడా రెండు సంవత్సరాల లోపల దాన్ని అభివృద్ధి చేయాలి రెండు వేలలో అది వేస్తే రెండు వేల ఇరవై రెండుకి పూర్తి చేయాలి ఆ కాంట్రాక్టర్ వైసీపీ ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు కాకాని కొడుతున్నటు మా వీసీ గారితో చెప్పి నేను తిరిగి తిరిగి మానుకున్న నేను చైర్మన్ అయిన తర్వాత కావలకి వెళ్ళి కరెంట్ వేయించాను ఈరోజు రోడ్లన్నీ చేపిస్తే లోపల ఆయన జైలుకి వెళ్ళిపోయాడు అది మేము కాదు పర్యవేక్షణ గత ప్రభుత్వం అది కట్టే పర్యవేక్షణ మా ఇంజనీర్లు కాదు పబ్లిక్ హెల్త్కి ఇచ్చారు నేను పబ్లిక్ హెల్త్ వేసి మోహన్ గారిని యాభై సార్లు ఫోన్ చేసి ఉంటా మీరు కాంట్రాక్ట్ చేత పని చేయిస్తారా లేదా అని చివరికి నేనే తిరిగి తిరుపతికి వెళ్ళి మా ఇంజనీర్లు వెళ్ళి ఆడ కరెంట్ వేయించాం లైట్లు ఇస్తున్నాం అంతేకాని ఇప్పుడు నుడాకి సంబంధం లేదు అది అని చెప్పి మనం చేస్తున్నా నుడా సంబంధం లేదని కాదు దాంట్లో కొంతమంది ఈరోజు పేపర్లో వచ్చింది నుడా అభివృద్ధి చేయలేదని గత ప్రభుత్వం కానీ ఇప్పుడు మేము వచ్చినప్పుడు శ్రద్ధ తీసుకున్నాం అన్నీ డెవలప్ చేస్తాం కోవురు నియోజకవర్గాన్ని ఒక మోడల్గా తీసుకొని మా సోదరు నియోజకవర్గాన్ని అత్యంతంగా అభివృద్ధి చేస్తానని కూడా ఒక మాట ఆవిడికి అని చెప్పి నేను మనం చేస్తూ ఈ మంచి అవకాశాన్ని మరొక్కసారి ఎంఆర్ఓలు ఎంపీడీఓలు విలేజ్ సెక్రటరీలు విలేజ్ సెక్రటరీలు ఏమన్నా అనుకోండి చివరిగా ఒక మాట చెప్తున్నా మా వాళ్ళకి సహకరించడం లేదు ఆ లేఅవుట్ ఎవరిదంటే ఆ పేరు మాకు తెలియదు వాళ్ళ ఫోన్ నెంబర్ ఏదంటే ఆ నెంబర్ మా దగ్గర లేదు ఏంటండి ఎవరు చెప్తారు ఈ కథలో విలేజ్ సెక్రటరీ గుండి ఒక లేఅోట్ వేస్తే లేఅోట్ ఓనర్ పేరు అంటారు నెంబర్ అంటారు అన్నీ మీకు తెలుసు నేను చెప్తున్నా ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పించుకోలేరు దయచేసి సహకరించమని కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్